ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 18వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం మీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుంది. అయితే ఎటువంటి మార్పును మీరు చూడబోతున్నారు, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 18వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. కానీ ఒక పెద్ద మార్పు అనేది మీ యొక్క జీవితంలో ఉండబోతుంది. ఆ మార్పు మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా మీ కార్యాలయంలో ఏదైనా మార్పు జరగవచ్చు. మీరు ఏదైనా వ్యాపారం చేస్తుంటే వ్యాపారం చేసే చోట ఏదైనా మార్పు జరగవచ్చు. అంటే మీరు ఊహించని, ఎక్స్పెక్ట్ చేయని ఒక మార్పునైతే మీ యొక్క జీవితంలో మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు గృహిణులైనట్లయితే కూడా మీ యొక్క కుటుంబ జీవితంలో కూడా ఊహించని ఒక పెద్ద మార్పును మీరు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అంటే ఉదాహరణకి చూస్తే మీరు కార్యాలయంలో ఒక ఉద్యోగిగా పనిచేస్తున్నారు. అయితే మీ యొక్క కార్యాలయంలో ఏదైనా పెద్ద మార్పు, అంటే మీ యొక్క స్థానం విషయంలో కానీ లేదా మీ యొక్క పై అధికారుల విషయంలో కానీ మీరు ఊహించని ఒక పెద్ద మార్పునైతే మీరు చూడబోతున్నారు. ఈ విధంగా వ్యక్తిగత జీవితంలో, అలాగే ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట, లేదా కుటుంబంలో ఇలా ఎక్కడైనా సరే మీరు ఊహించని ఒక పెద్ద మార్పు రాబోతుంది. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని గొలిపేటటువంటి సంఘటన అనే చెప్పుకోవాలి. అయితే ఇది మీకు ప్రతికూలంగా ఉండకపోవచ్చు, కానీ ఒక పెద్ద మార్పునైతే మీరు చూడబోతున్నారు. మిగిలిన అంశాలు మాత్రం కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా రోజులుగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి స్నేహితులను ఈరోజు అనుకోకుండా కలుసుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. లేదా వారితో ఫోన్లో అయినా కానీ మీరు మాట్లాడతారు. అంటే వారి యొక్క కాంటాక్ట్ లేదని చాలా రోజులుగా మదన పడుతూ ఉన్నట్లయితే వారి యొక్క కాంటాక్ట్ అయినా మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. వారి యొక్క అడ్రస్ మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో మీరు అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుకునే ఒక సదవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. అంటే మీరు చాలా రోజులుగా ఈ సమస్యకు ఏ విధంగా పరిష్కారం కనుక్కోవాలో తెలియక సతమతమవుతూ ఉన్నారు. అటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం కనుక్కునే అవకాశం ముందుకు రాబోతుంది. అటువంటి అవకాశాన్ని భగవంతుడు మీకు ప్రసాదించాడు. మీపైన దయతలిచి మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు చూసి భగవంతుడే మీకు ఈ సమస్య నుండి విముక్తిని కలిగించబోతున్నాడు. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి వార్త అని చెప్పుకోవాలి. అంటే ఒక అద్భుతం జరిగినట్లుగా మీ యొక్క జీవితంలో ఈ యొక్క మార్పు అనేది కలగబోతుంది. లేదా చికిత్స ద్వారా కూడా మీ యొక్క జీవితంలో ఈ విధమైన మార్పు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైనా సరే ఆదాయ మార్గాలు పెంచుకోవాలని చాలా కాలంగా మదన పడుతున్నారు, ఎన్నో రకాల కష్టాలు బాధలు అనుభవిస్తున్నారు, కానీ మీరు పెంచుకోలేకపోతున్నారు. అంటే ఆదాయ మార్గం పెంచుకోలేకపోతున్నారు. అటువంటి వారి ముందుకి ఒక ఆదాయ మార్గం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు ఒకే ఒక ఆదాయ మార్గంతో మీరు మీ యొక్క జీవనాన్ని గడుపుతున్నట్లయితే మరొక ఆదాయ మార్గం తోడవుతుంది. దానికి సంబంధించి ఒక వ్యక్తి నుండి చక్కటి గైడెన్స్ లభించే అవకాశాలైతే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే పురుషులు స్త్రీలకి సంబంధించినటువంటి వ్యవహారాల విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక ఆరోపణ ఎదుర్కోవలసిన పరిస్థితి కనిపిస్తుంది. మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలు కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఒక స్త్రీ వల్ల వారితో సఖ్యతగా మాట్లాడటం వల్ల ఒక ఆరోపణ ఎదుర్కోవలసిన పరిస్థితి మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే స్త్రీలు కూడా పురుషులకి సంబంధించిన వ్యవహారాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. అతి చనువు అనేది అస్సలు పనికిరాదు. మీ యొక్క లిమిట్స్ ని మీరు క్రాస్ చేయకూడదు. ఈ విధంగా మీ యొక్క జీవనాన్ని మీరు గడుపుతున్నట్లయితే ఎటువంటి నిందలు ఆరోపణలు మీరు మోయాల్సిన అవసరం కూడా మీకు ఉండదు. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశికి చెందినటువంటి పురుషులు కానీ స్త్రీలు కానీ తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్నారు. ఆ వ్యాపారాలు ప్రారంభించడానికి అనువైన పరిస్థితులు మీకు రావటం లేదు, డబ్బు సమకూరటం లేదు, సరైన స్థలం దొరకటం లేదు. అలాగే మీరు ఎన్నో రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. కుటుంబ సభ్యుల నుండి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభించటం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి కుంభరాశి వారికి అనువైన పరిస్థితులు మీ ముందుకు రాబోతున్నాయి. మీరు ఏ ఆటంకంతో అయితే ఈ యొక్క వ్యాపారాన్ని మొదలు పెట్టలేకపోతున్నారో ఆ ఆటంకాలన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. విదేశాలకు వెళ్లాలనే కోరిక కూడా ఖచ్చితంగా కుంభరాశి వారిలో నెరవేరబోతుందని చెప్పుకోవాలి. విదేశీ యానానికి సంబంధించి మీరు ప్రయత్నాలు చేసే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఒక చక్కటి అప్డేట్ న్యూస్ ని, ఒక గుడ్ న్యూస్ ని ఈరోజు మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు వ్యాపార విస్తరణకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు విద్యార్థిని విద్యార్థులకి ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంది. ఏకాగ్రతతో చాలా వరకు మీరు పరీక్షలకు సిద్ధపడతారు. మీకు ఏదైతే సబ్జెక్ట్ హార్డ్గా ఉంది అనిపిస్తుందో అటువంటి సబ్జెక్టుపై ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అలాగే చక్కటి గైడెన్స్ కూడా మీకు లభిస్తుంది. ఏ విధంగా చదువుకోవాలి, ఏ విధంగా మీకున్నటువంటి అనుమానాలను నివృత్తి చేసుకోవాలి అనే అంశం గురించి మీరు క్లారిటీకి రాబోతున్నారని చెప్పుకోవాలి. ఈ విధంగా చాలా వరకు అనుకూలతలు ఉన్నప్పటికీ చిన్న చిన్న మనస్పర్ధలు, తగాదాలు, అలాగే కుటుంబ సభ్యులతో చిన్న చిన్న విభేదాలు, ఈ విధంగా చిన్న చిన్న సమస్యలు కనిపిస్తున్నాయి. అలాగే పురుషులు కానీ స్త్రీలు కానీ పరాయి వ్యక్తులకే సంబంధించి ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీ యొక్క పరిధి దాటి మీరు అతి చనువుతో ఇతర వ్యక్తులతో, అంటే పరాయి పురుషులతో కానీ పరాయి స్త్రీలతో కానీ ఉండకూడదు. ఇది మీపైన నిందలకు కారణమయ్యే పరిస్థితిని తీసుకుని వస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. అద్భుతమైన ప్రయోజనాలు మీరు పొందుకుంటారు. అద్భుతమైన ఫలితాలను భగవంతుడు మీకు ప్రసాదిస్తాడు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. అలాగే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.